నమస్తే, welcome to V S three six nine news.
టీడీపీలో గంగాపుత్రుల చేరిక శ్రీశైల దేవస్థానం. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం శ్రీశైల దేవస్థానంలో కొత్తపేటకు చెందిన బేస్తవారి కుటుంబాలు మాజీ తెలుగు వెంకటశివుడు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే తెలుగుదేశం బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం కండువాలు కప్పించుకుని పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో తెలుగు వెంకటశివుడు, తెలుగు రవి, తెలుగు వెంకటరమణ, ఎం చిన్నికృష్ణ, బి భూపాల్, ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దూరం దూరం ఉంటావు స్వామి, రా.
మీ పేరు?
రాండమ్మా, అమ్మా మీరు ఇటు రాండి, ఇటు వస్తుందండి ఊరికే.
బాగుందా?
రాండమ్మా, రాండి మీరు.
ఇంకెవరన్నా?
రాండమ్మా, అమ్మా మీరు ఇటు రాండి, ఇటు వస్తుందండి ఊరికే.
బాగుందా?
రాండమ్మా, రాండి మీరు.
మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను, నీకేం కావాలో అడుగు మన వాళ్ళ తరఫున. నెల నెల మీ అకౌంట్కి వస్తుంది ఆడవాళ్ళకి డైరెక్ట్, లేడీస్ కమ్మా. ముసలి భర్తలు చనిపోయిన వాళ్ళకి వాళ్ళకి పింఛను ఈసారి అమ్మా.
పిల్లలు అక్కడ కాదు, చిన్న పిల్లలకి అబ్బాయి లేదు అమ్మాయి లేదమ్మా, ఎవరికైనా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాం. ఒకరు ఉంటారు కదా పిల్లలు, ఉద్యోగాలు వచ్చేంత వరకు వాళ్ళకు కూడా నెల నెల మూడు వేల రూపాయలు ఇస్తాం. వాళ్ళకు కూడా పిల్లలకు అమ్మాయి అయినా అబ్బాయి అయినా డిగ్రీలు చదివి కంప్లీట్ అయింటే ఎవరు ఎవరైనా ఉన్నారు మన పిల్లలు డిగ్రీలు చదువుకున్న వాళ్ళు, దాంతోపాటు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తాం.
నా డిగ్రీ డిస్కంటిన్యూ ఉంది. పిల్లలు డిగ్రీ చేసిన మెటాల పేపర్ తెచ్చిన త్రీ థౌసండ్ మధ్యలో.
కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచినాడమ్మా? ఏ టవలిమ్మా
अजी उसे ट्रेन नहीं पड़ते ये कहाँ हो रहा तो कैमरा है क्या सेल।
లైన్లో ఉండాలి.
వీడికి వచ్చే తీసుకో. పైకి ఎక్కు నువ్వు, పైకి ఎక్కు, పైకి ఎక్కు.
కానీమ్మా.
ఎన్నికలు ఉండు, ఎన్నిక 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 సార్, ఎన్నిక సార్.
వెనక్కి రాను.
ఓ ఇక్కడ చూడు, అలాగే ఉన్నాను. ఓకే.
సంతోషం, మీరంతా గట్టిగా.